చెప్పండి. శ్రమలు ఎందుకు వస్తాయి అంటే మనకు మేలు కలుగ చేయటానికి శ్రమలు వస్తాయి. శ్రమలు రాకపోతే మనము తప్పిపోవటానికి అవకాశం ఉంటుంది. భక్తుడైనటువంటి కీర్తనాకారుడు తన అనుభవంలో నుంచి మాట్లాడుతున్నటువంటి మాటలు. శ్రమ కలుగక ముందు నేను త్రోవ విడిచాను, త్రోవ విడిచాను. దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో శ్రమలు ఎందుకు వస్తాయి అనే విషయాన్ని నేను మీకు మూడు విషయాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఒకటి, శ్రమలు ఎందుకు వస్తాయంటే ఆ శ్రమలు మనలను దేవునికి దగ్గరగా చేయటానికి వస్తాయి ప్రియులారా. దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ. ఈ శ్రమ వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే దేవునికి దగ్గర అవటానికి ప్రయత్నం చేస్తాం. అదే శ్రమ రాకపోతే ప్రార్థన మర్చిపోతాం, సహవాసాన్ని మర్చిపోతాం, మందిరాన్ని మర్చిపోతాం, ప్రభు బిడ్డలతో కలిసి మెలిసి ఉండే విధానాన్ని మర్చిపోతాం, అసలు వాక్యం చదవటం మర్చిపోతాం, వాక్య ధ్యానాన్ని మర్చిపోతాం. ఇక చివరికి మన పనులలో పడి, మన సొంత పనులలో పడి దేవునినే మర్చిపోయే అవకాశం ఉంటుంది ప్రియులారా. అందుకని భక్తుడైన దావీదు అంటాడు, శ్రమ కలగక ముందు నేను త్రోవ విడిచాను, శ్రమ నుండి ఉండుట నాకు మేలు కలిగింది అని చెప్తాడు. దేవుని బిడ్డలారా, శ్రమలు ఎందుకు వస్తాయో తెలుసా? బాధలు, బలహీనతలు, రోగములు కొన్నిసార్లు ఎందుకు నిన్ను కృంగదీస్తాయో తెలుసా? ఆ శ్రమలు నిన్ను దేవునికి దగ్గరగా చేర్చడానికి వస్తాయి. నమ్మిన గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. రెండవది, శ్రమలు ఎందుకు వస్తాయి? ఎందుకు కొన్నిసార్లు మన జీవితంలో శ్రమలను అనుభవించాల్సి వస్తుంది అంటే, శ్రమలు మనలను పరీక్షించటానికి వస్తాయి. మన భక్తిని పరీక్షించటానికి, మన విశ్వాసాన్ని పరీక్షించటానికి, దేవునిలో మనము ఎంత వరకు స్థిరముగా ఉన్నాం, దేవుని మీద మనము ఎంత ఆధారపడుతూ ఉన్నాం, దేవుడంటే ఎంత భయము భక్తి కలిగి జీవిస్తున్నాం, దేవుని ఎడల, దేవుని పిల్లల ఎడల ఎంత ప్రేమ కలిగి మనం జీవిస్తూ ఉన్నాం. శ్రమలు మనలను పరీక్షించటానికి వస్తాయి.
విద్యార్థులకు స్కూళ్లలో, కాలేజీలో పరీక్షలు పెడుతూ ఉంటారు. వారు ఎంతవరకు చదివారు, ఏం చదివారు, అసలు చదివారా లేదా, పరీక్షలు పెట్టినప్పుడు వారి విద్య బయటపడిపోతుంది, వారు చదివింది బయటపడిపోతూ ఉంది. కొన్నిసార్లు మన జీవితాల్లో కూడా ఈ శ్రమలు రాకపోతే ప్రియులారా, మనము ఎంతవరకు దేవునిలో ఉన్నామో లేదో మనకు అర్థం కాదు. శ్రమలు వచ్చినప్పుడే మనలో ఉన్నటువంటి నిజ క్రైస్తవ్యము బయటపడుతుంది. శ్రమలు వచ్చినప్పుడు ప్రభుని దూషించి, దేవుని మీద సణిగి, దేవుణ్ణి విడిచిపెట్టి, దేవునికి దూరం అయిపోయి భక్తిహీనులు అయ్యేదానికంటే శ్రమలలో ప్రభు కొరకు నిలబడి ఆ పరీక్షలో గెలిచి గొప్ప విజయాన్ని పొందుకునే బిడ్డలుగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. పిల్లరా, దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. భక్తుడైన దావీదు అంటున్నటువంటి మాటలు, శ్రమ రాకక ముందు నేను త్రోవ విడిచాను, శ్రమ నొంది యుండుట నాకు మేలాయెను. ప్రియులారా, మరొక విషయాన్ని చెప్తాను నేను మీకు. ఒకటి, శ్రమలు ఎందుకు వస్తాయంటే శ్రమలు మనలను దేవునికి దగ్గర చేయడానికి వస్తాయి. శ్రమలు మనలను పరీక్షించడానికి వస్తాయి. మూడవది, శ్రమలు మనలో ఉన్నటువంటి పాపపు మాలిన్యాన్ని శుద్ధి చేయటానికి వస్తాయి. హల్లెలూయా చెప్తారా? శ్రమలు ఎందుకు వస్తాయి నాన్న? చెప్పండి, ఎందుకు వస్తాయి? ఈ బాధ ఎందుకు వచ్చింది అంటాం మనం. ఈ శ్రమ నాకు ఎందుకు కలిగింది అంటాం. కొన్నిసార్లు మనకు తెలియకుండానే పాపము మనలో గూడు కట్టుకొని ఉంటుంది. ఆ శ్రమలు వచ్చినప్పుడు, దేవునికి దగ్గరైనప్పుడు, మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మనలో ఉన్నటువంటి పాపము బయటపడుతుంది. లేక ఆ పాపము మనకు గుర్తొచ్చినప్పుడు, అయ్యా నేను పాపిని నాయన, నాలో ఉన్న ఈ పాపాన్ని క్షమించండి ప్రభు అని ప్రార్థించడం ప్రారంభిస్తాం మనం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శ్రమలు ఎందుకు వస్తాయో తెలుసా బిడ్డ? నీలో ఉన్న పాప మాలిన్యాన్ని శుద్ధి చేయటానికి వస్తాయి. ఆ పాపము నీలో ఉంటే ఆ పాపం వల్ల వచ్చు జీతము మరణము గనుక, ఆ పాపం వల్ల వచ్చేటటువంటి ఆ ప్రతిఫలము భయంకరమైనటువంటి శాపము గనుక, ఆ పాపము నీలో ఉండకుండా చేయటానికి కొన్నిసార్లు శ్రమలు వచ్చి ఆ శ్రమల ద్వారా దేవుడు నీతో మాట్లాడటం ప్రారంభిస్తాడు. ఆ శ్రమలలో గుండా దేవుడు నీతో మాట్లాడటం ప్రారంభించినప్పుడు నీలో ఉన్న తప్పిదాలు, ఆ పాపాలు ఒకదానికొకటి బయటికి వస్తూ ఉంటాయి. ఆ పాపాలు నీకు గుర్తొచ్చినప్పుడు, నీవు కన్నీటితో ప్రభుని వేడుకున్నప్పుడు దేవుడు నిన్ను శుద్ధురాలునిగా చేస్తాడు, శుద్ధుడుగా చేస్తాడు. పిల్లలు, హల్లెలూయా చెప్తారా? శ్రమలు రావటం మంచిదే. భక్తులు చాలా మంది శ్రమలు అనుభవించారు. యేసుక్రీస్తు కూడా మన కొరకు శ్రమలను అనుభవించాడు, బాధలను అనుభవించాడు. మనుషుల చేత, సాతాను చేత ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు అనుభవించాడు. కానీ ఆ బాధలలో, ఆ శ్రమలలో యేసయ్య ఏం చేశాడు తెలుసా? దేవునికి ప్రార్థించడం ప్రారంభించాడు. ఆ శ్రమలలో కూడా ప్రభు దైవ సహవాసాన్ని విడిచిపెట్టకుండా దేవునిలో నిలిచి ఉండుటను బట్టి ఆ శ్రమలలో గొప్ప విజయాన్ని సాధించాడు. దేవుని వాక్యం వింటున్నటువంటి దైవ జనాంగమా, శ్రమలు వచ్చినాయని దుఃఖపడొద్దు, బాధపడొద్దు, కృంగిపోవద్దు. ఆ శ్రమలలో ప్రార్థించడం ప్రారంభించు. ఆ శ్రమలలో ధైర్యంగా ఉండటం ప్రారంభించు. ఆ శ్రమలలో కృంగిపోకుండా దేవుని యందు నిరీక్షణ ఉంచడం ప్రారంభించు. ఆ శ్రమలలో స్థిరంగా ఉండటం నేర్చుకో. ఆ శ్రమలలో దేవునిని ఆశ్రయించడం నేర్చుకో. ఆ శ్రమలలో సంతోషించడం నేర్చుకో. ఆ శ్రమలలో దేవుడు నీకు ఖచ్చితంగా ధైర్యాన్ని అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం. మరి దావీదు చెప్తున్నటువంటి, లేక కీర్తనాకారుడు చెప్తున్నటువంటి ఈ మాటలు ఒకసారి జ్ఞాపకం చేసుకో. శ్రమనందు యుండుట నాకు మేలాయెను. శ్రమ కలగక ముందు నేను త్రోవ విడిచాను. కనుక దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు ఈ శ్రమలు మనల్ని సరి చేయటానికే వస్తాయి, మనల్ని బాగు చేయటానికే వస్తాయి, మనల్ని క్రమపరచడానికే వస్తాయి, మనల్ని దిద్దటానికే వస్తాయి అన్న విషయాన్ని గ్రహించి శ్రమలలో కూడా ధైర్యము కలిగి ప్రభువునందు సంతోషిస్తూ, ప్రభుని ఆశ్రయిస్తూ ప్రభు కొరకు జీవించగలిగితే గొప్ప విజయాన్ని నీ భక్తి జీవితంలో దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. దేవుడు ఈ మాటలు లేక ఈ కీర్తన భాగాన్ని దీవించి ఆశీర్వదించి సహాయం చేయునుగాక. ఆమేన్.